హలో ఫ్రెండ్స్, ఏదైనా ఎగ్జామ్ రాసిన తర్వాత మీలో చాలా మంది ఎగ్జామ్ రాసిన ఇన్స్టెంట్ గా అయిపోగానే రిగ్రెట్ అయ్యే ఒక విషయం ఒకటి ఉంటుందండి. అదేంటంటే, అరే ఇంకొక 10 minutes time ఉండింటే నేను అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తుండేవాడిని, నాకు అన్ని క్వశ్చన్స్ తెలుసు, ఆన్సర్ చేయడం కూడా తెలుసు, కానీ కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ అక్కడ టైం లేదు. ఇలాంటి రిగ్రెట్ అయ్యే కాన్సెప్ట్ చాలా మందికి ఉంటుంది ఎగ్జామ్ రాసిన ఇమ్మీడియట్ టైంలో. కావాలంటే అవునా కాదా చెప్పండి, మీరే కామెంట్ చేయండి. రిగ్రెట్ అవుతారా లేదా? టైం సరిపోలేదని ఫీలింగ్ వస్తుంటుందా లేదా? రైట్, మీకు క్వశ్చన్స్ కి ఆన్సర్ తెలుసు, బట్ అక్కడ ఏంటంటే టైం సరిపోక మీరు ఎగ్జామ్స్ ప్రాపర్ గా రాసి రాకపోతారు అనమాట. అయితే ఇక్కడ ఈ వీడియోలో నేను అతి ముఖ్యంగా కొన్ని టాప్ టిప్స్ అన్నమాట, ఒక 3 టిప్స్ నేను మీకు ఇవ్వబోతున్నాను. అండ్ ఏం చేయకూడదు ఎగ్జామ్స్ లో అనేది కూడా నేను చెప్తాను, సో that me time management perfect గా అవుతుంది. అండ్ ఎలాంటి క్వశ్చన్స్ ఫస్ట్ అటెంప్ట్ చేసుకోవాలి, ఎలాంటి క్వశ్చన్స్ ను ఇగ్నోర్ చేసేయాలి, తర్వాత ఏ విధంగా క్వశ్చన్స్ ను మనము అనలైజ్ చేసుకోవాలి, క్వశ్చన్స్ ఇది మనం ఫస్ట్ అటెంప్ట్ లో చేయగలమా లేదా అనేది తెలుసుకోవాలి. ఇలాంటివి గిన మనకు ప్రాపర్ గా తెలిసిందా, డామ్ షూర్ మీరు విత్ ఇన్ the టైంలోనే మంచి క్వశ్చన్స్, ఎక్కువ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకునేదానికి పాసిబిలిటీ చాలా చాలా ఎక్కువ ఉంది. చాలా మందికి ఈ వీడియో చాలా అవసరం కూడా, అవునా కదా చెప్పాలి మీరు, రైట్? ఎందుకంటే ఎగ్జామ్ లో ఎలా అటెంప్ట్ చేయాలనేది చాలా చాలా రేర్ గా వీడియోస్ వస్తూ ఉంటాయి. అండ్ SSC GD prepare అయ్యే మీకోసము నేను ప్రత్యేకంగా ఈ వీడియో అనేది తీసుకొని రావడం జరుగుతుందండి. రైట్, మరి ఎక్కువ లేట్ లేకుండా మన ఎగ్జామ్ లో పాటించాల్సిన టిప్స్, ఎగ్జామ్స్ లో పాటించకూడని అంటే ఫాలో అవ్వకూడని టిప్స్ కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తానండి. ఓకేనా గైస్? సో వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎందుకంటే SSC GD exam రాసే ప్రతి ఒక్కరూ, రైట్, సో ఈ వీడియో చూడాలని, మీ ఎగ్జామ్ లో ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వాలని నేను కోరుకుంటున్నాను అనమాట. ఏది నేను చేసే ఈ వీడియో నేను నా ఎక్స్పీరియన్స్ కొద్దీ, రైట్, చాలా మంది రాసి తర్వాత రిగ్రెట్ అయ్యే కాన్సెప్ట్ కొద్దీ నేను ఇప్పుడు వీడియో మీకు చేయబోతున్నాను. అల్టిమేట్ డెసిషన్ అది మీదే ఉంటుందండి. ఓకేనా గైస్? రైట్, సో ఈ ఖచ్చితంగా నేను చెప్తున్నాను, మంచి మార్క్స్ అనేది ఈ యొక్క వీడియో చూసిన తర్వాత మీరే సాధించుకోగలరు. కావాలంటే గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి కదా, ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత అటెంప్ట్ చేసుకుని మీకు ఒక క్లారిటీ వస్తుంది, నేను చెప్తున్నది కరెక్టా కాదా అనేది. ఓకేనా గైస్? సరే, అయితే ఇక్కడ మామూలుగా మనము ఎగ్జామ్ లో చేసే కామన్ మిస్టేక్స్ ఏంటంటే క్వశ్చన్స్ సీక్వెన్స్ గా సీరియల్ గా చదవడం స్టార్ట్ చేస్తాం. సీరియల్ గా ఒకటి ఒకటి వచ్చిందా, మామూలుగా మనకి ఎన్ని ఉంటాయండి, 1 to 80 ఉంటాయి కదా, 80 ఉంటాయి. సరే, ఇది వచ్చిందా రాలేదా చదువుతాము, రాలేదంటే పక్కన పెడతాము, నెక్స్ట్ క్వశ్చన్ చూస్తాము, చదువుతాము, రాలేదంటే పక్కన పెడతాము, వచ్చిందంటే చేస్తాము, అది వస్తుంది కానీ టైం తీసుకుంటుంది, అయినా చేస్తానే ఉంటాము, రైట్? సో దీనివల్ల ఏమైతుందంటే ముఖ్యమైన టైము కన్జ్యూమ్ అయ్యేది ఇట్లాంటి విషయాల మీద. ఒకటి, క్వశ్చన్స్ చదువుకుంటావు, చేస్తావు, రొంత ప్రాక్టీస్ చేస్తావు, రాదు వదిలిపెట్టేస్తావు, అక్కడ టైం అంతా వేస్ట్. రెండో క్వశ్చన్ చదువుతావు, వస్తే ఓకే, లేదంటే రాకుంటే మళ్ళీ అక్కడ 2-3 నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది. మీ టైం వేస్ట్ అయ్యేదానికి అతి ముఖ్యమైన కారణం ఇదేనండి, రైట్? సో లాస్ట్ గా ఏం చేస్తావు అంటే నువ్వు మాక్సిమం నీకున్న టైం బెస్ట్ యూటిలైజేషన్ చేసి 35 నుంచి 40 క్వశ్చన్స్ కంటే ఎక్కువ పెట్టలేదు. లాస్ట్ ఇంకొక 5 మినిట్స్ ఉందనగా హడావుడి హరియప్ అవుతాం అనమాట. హరియప్ అయిపోయి మిగిలిన అన్నింటికి ఏది పడితే అక్కం బక్కం అన్నట్టు ABCD ఏదో ఒకటి పెట్టేసి వచ్చేస్తావు, నేను పాస్ అవుతలేని ఏదో ఒక దేవుని పేరు తలుచుకొని దేవుడో దేవుడో నాకు ఇదే కరెక్ట్ అవ్వాలనేసి అనుకుంటావు. అవునా కదా? నిజం చెప్పండి. అలాంటి పప్పులు ఉడకవండి కామన్ గా, రైట్? సో మీరు చేసే పెద్ద మిస్టేక్స్ ఇది. కాకపోతే నేను ఇప్పుడు ఈ ఎలాంటి ఏం చేయకూడదు, వాళ్ళు ఏం పాటించాలి అనేది కాన్సెప్ట్ నేను మీకు తెలియజేస్తాను చూడండి, ఓకేనా? రైట్. సో నేను చెప్తున్నవి కరెక్ట్ గా మీకు సూట్ అవుతున్నాయి అంటే కామెంట్ అయితే చేయండి, రైట్? సో చూడండి, మనకు 40 అంటే 20 questions 20 questions 20 questions 20 questions ప్రతి ఎగ్జామ్ లో మనం అటెంప్ట్ చేసుకోవాల్సిన క్వశ్చన్స్ ఏంటండి? 80 కదా, రైట్? సో మనకున్న టైం ఎంత అండి? 60 మినిట్స్. అంటే 45 సెకండ్స్ కంటే ఎక్కువగా ఒక క్వశ్చన్ మీద మీరు నిలబడలేరు, రైట్? సో అంటే ఒక క్వశ్చన్ మీద కాన్సన్ట్రేట్ చేయలేరు అనమాట 45 సెకండ్స్ కంటే, రైట్? వాడు ఇచ్చిన టైం అంతే, అంతకంటే ఎక్కువ ఏం లేదు. కానీ మీకు ఉన్నది 80 క్వశ్చన్స్ అనమాట. అయితే చూడండి, ఫస్ట్ క్వశ్చన్ పేపర్ వస్తుంది అంటే మీరు చూస్తారు, మీ స్క్రీన్ లో ఆన్ అవుతుంది అనమాట, రైట్? కౌన్ బనేగా కరోడ్పతి టైప్ ఆన్ అయిపోతుంది. ఆ టెన్షన్, ఆ ఆతృత ఇవన్నీ మామూలుగా ఉండవు. బట్ మీరు ఇన్స్టెంట్ గా ఆ టైంలో పోవాల్సి అంటే ఇంకా జస్ట్ ఒక 5 మినిట్స్ లో క్వశ్చన్ పేపర్ స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు ఒక్కసారి లైట్ గా ఒక్క నిమిషం మీరు మనసులో అనుకోండి, yes I did my best, నా బెస్ట్ లెవెల్లో నేను ప్రిపేర్ అయ్యాను, నేను బెస్ట్ గానే ఇస్తాను. ఎందుకంటే మీరు 100% మీరు ప్రిపేర్ అయినప్పుడు 100% మంచిగానే ఇస్తారండి, రైట్? ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ కాలేదంటే అది వేస్ట్, రైట్? సో 100% నేను ఇస్తాను, నేను భయపడాల్సిన అవసరం ఏంది, నేను టెన్షన్ పడాల్సిన అవసరం ఏంది, రైట్? టెన్షన్ పడితే ఉన్నట్టు పోతాయి, అంతేగాని కొత్త అంటే రావు అనమాట, రైట్? సో అక్కడ కాపీలు కొట్టుకునే దానికి కూడా ఉండదు. సో 100% నేను ఇస్తాను, నేను బాగా ప్రిపేర్ అయ్యానని ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తో ఉండాలండి. భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. టెన్షన్ పడ్డారంటే మీ మైండ్ మెమరీ దొబ్బేస్తుంది, జాగ్రత్త అండి, ఓకేనా? సో ఆ పని చేసిన తర్వాత ఇప్పుడు మనకు రీజనింగ్ ఫస్ట్ వస్తుంది, నో డౌట్ రీజనింగ్ ఫస్ట్ వస్తుంది, జనరల్ అవేర్నెస్ సెకండ్ వస్తుంది, ఆ తర్వాత అర్థమెటిక్ థర్డ్ వస్తుంది, ఇంగ్లీష్ ఫోర్త్ వస్తుంది. ఇక్కడ సెక్షనల్ కట్ ఆఫ్ లేవండి, నో సెక్షనల్ కట్ ఆఫ్, అవునా కదా? No sectional cut off. అయితే అండ్ రీజనింగ్ రాసిన తర్వాత జనరల్ అవేర్నెస్ రాయాలని కంపల్సరీ ఏం కాదండి. అక్కడ మీకు స్క్రీన్ మీద డైరెక్ట్ గా అంటే సింగిల్ క్లిక్ ఒక నిమిషంలో రీజనింగ్ నుంచి జిఎస్ రావచ్చు, జిఎస్ నుంచి మరి ఇంగ్లీష్ కు రావచ్చు, ఎట్లయినా రావచ్చు, ఒక నిమిషం కాదండి, ఒక సెకండ్ లో జస్ట్ ఏ క్లిక్ అంతే, రైట్? సో ఫస్ట్ మీ టైంను మీరు మేనేజ్ చేసుకోండి. అంటే ఒక 3 సెగ్మెంట్స్ గా డివైడ్ చేసుకోవాలన్నమాట. మీ టైం ఏం చేసుకుంటారండి? 3 సెగ్మెంట్స్ గా డివైడ్ చేసుకోవాలి. డివైడ్ అంటే ఏం సార్, ఎట్లా డివైడ్ చేసుకోవాలి సార్ మాకు 3 సెగ్మెంట్స్ గా అంటే, చూడండి, ఒక ఫస్ట్ ఇచ్చిన 1 అవర్ లో ఫస్ట్ హాఫ్ అన్ అవర్ ఒక అటెంప్ట్, అంటే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ లో ఒక ఫేస్, దాని తర్వాత second 20 minutes, half an hour అంటే ఇక్కడ 30 మినిట్స్ వేసుకుంటాం. సెకండ్ 20 మినిట్స్ వచ్చేసి సెకండ్ ఫేస్ అన్నమాట, రైట్. థర్డ్ జస్ట్ 10 మినిట్స్ వచ్చేసి థర్డ్ ఫేస్. ఇది ప్రాపర్ గా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఒక లేదు సార్ మేము ఇట్లా ఫాలో కాము, మాకు నచ్చింది ఇంకొకటి ఉందంటే ఫాలో అవ్వచ్చు, నో డౌట్, రైట్. బట్ ఇక్కడ the maximum time అనేది మీకు సేవ్ అవుతుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫేస్, 3 ఫేస్లు. ఫస్ట్ 30 మినిట్స్ పెట్టుకోండి, ఓ 5 మినిట్స్ అటు ఇటు అయినా పర్వాలేదు. సెకండ్ వచ్చేసి 20 మినిట్స్ పెట్టుకోండి, 5 మినిట్స్ అటు ఇటు అయినా పర్వాలేదు. థర్డ్ వచ్చేసి జస్ట్ 10 మినిట్స్ కంటే ఎక్కువ పెట్టుకోవద్దు అనమాట. సార్ ఇది ఏం సార్ ఈ ఫేస్ వైజ్ అని అంటే చూద్దామండి. చూడండి, ఇక్కడ ఫస్ట్ మీరు అటెంప్ట్ చేయాల్సిన మన సబ్జెక్ట్ ఏంటి అంటే GK, GS, right. So no doubt మీరు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళగానే జీకే జిఎస్ కి వెళ్ళిపోండి. ఎందుకంటే ఇక్కడ ఏమైతుందంటే క్వశ్చన్స్ షార్ట్ గా ఉంటాయి, క్వశ్చన్స్ షార్ట్ గా ఉంటాయి అనమాట, రైట్. అర్థం చేసుకుంటారు ఈజీగా. మీకు చదివినారా, మీకు ఆన్సర్ వచ్చిందా డైరెక్ట్ గా పెట్టేస్తారు, ఆన్సర్ రాలేదా వదిలిపెట్టేస్తారు అనమాట, రైట్. సో అంతేగాని అక్కడ ఫార్ములా లేసి చేసేది ఏం కాదు కదా. అంటే ఈ జీకేలో వాడు 20 క్వశ్చన్స్ అడిగితే hardly 17 questions, 16 to 17 questions వాడు వన్ లైనర్ లేదంటే మాక్సిమం రెండో లైన్ లో ఉన్న క్వశ్చన్స్ అడుగుతారు. మీరు జీకేను రైట్ ఎంతవరకు చదివినా పర్వాలేదు, మీకు చదివారా ఆన్సర్ డైరెక్ట్ క్లిక్ అయిపోతుంది, అంతేగా ఆడేం పెద్దగా ఫార్ములాస్ పెట్టాల్సిన అవసరం లేదు. చదివారా వచ్చిందా ఆన్సర్ టకన్ పెట్టేసాయి, మళ్ళీ చదివారా ఒక సింగిల్ క్లిక్. అట్లా మీరు జీకేలో అటెంప్ట్ చేసేటప్పుడు 5 మినిట్స్ కంటే ఎక్కువ మీకు అవసరం పడదండి. మాక్సిమం ఎంత సార్? 5 మినిట్స్ కంటే ఎక్కువ జీకే మీకు అవసరం లేదు. జస్ట్ చదువుకుంటావు, ఆన్సర్ పెడతావు, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తావు. సార్ అంటే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ లో నేను చెప్తున్నాను, ఇప్పుడు దీంట్లో మీకు హార్డ్లీ జీకేలో పరంగా తీసుకుంటే 10 క్వశ్చన్స్ కంటే ఎక్కువ అటెంప్ట్ చేయలేవు ఫస్ట్ అటెంప్ట్ లో. అది కూడా 10 క్వశ్చన్స్ కూడా జస్ట్ 5 మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదండి. 5 మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదు. ఎందుకంటే మిగిలినటివి అరే ఇది వచ్చా రాదో, ఇది ఏందో అంటే ఇది అవునా కాదా అనే కాన్సెప్ట్ లో ఉంటుంది. వాటిని ప్రాపర్ గా రెండే ఆప్షన్లలో ఉన్నది ఏదైనా ఆన్సర్ ఉంది అనుకుంటే అది మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకోండి, లేదు అంటే వదిలిపెట్టేసేయండి. ఎందుకంటే సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ లో ఉందిగా మనము అటెంప్ట్ చేసుకోవచ్చు అనమాట, రైట్. సో ఫస్ట్ ఫేజ్ లో జీకే మీద 5 మినిట్స్ కంటే ఎక్కువ టైం పెట్టకూడదు. There after మీరు స్టార్ట్ సింపుల్ గా వెళ్లాల్సింది అంటే ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ సార్ ఇంగ్లీష్ వెళ్ళాము, డైరెక్ట్ ఇంగ్లీష్ వెళ్ళాము. ఇంగ్లీష్ చాలా మంది కొంచెం తేడాగానే ఉంటుంది, ఇబ్బందిగానే ఉంటుంది. మీరు ఎన్నైనా అటెంప్ట్ చేయండి, మీకు వచ్చినట్టు అటెంప్ట్ చేసుకోవాలా. That is the most important thing first phase లో. అయితే మీరు హార్డ్లీ ఒక 8 నుంచి 10 కంటే ఎక్కువ ఇంగ్లీష్ లో కూడా మీరు అటెంప్ట్ చేసుకోలేరు. No doubt, right? No issue. ఎందుకంటే టక్కని చదవగానే వచ్చిన ఆన్సర్స్ 8 ఉన్నాయంటే ఇంకేం కావాలండి. ఆ తర్వాత సెకండ్ ఫేజ్ లో మీరు నిదానంగా ఆలోచన చేసుకోవచ్చు, రైట్? సో ఇందులో కూడా మహా అంటే ఇంగ్లీష్ కు మీరు 5 మినిట్స్ కంటే ఎక్కువ టైం స్పేర్ చేయకూడదు, లేదా 5 to 7 minutes, 5 to 8 minutes లేదా. ఎందుకంటే క్లోజ్ టెస్ట్ కాస్త ఉంటుంది కాబట్టి దీనికి కాస్త మేబీ మీకు పాసిబుల్ అయితే 5 to 10 minutes, maximum 10 minutes లో ఇంగ్లీష్ కంప్లీట్ చేసుకోవాలండి. 8 అంటే 10 నుంచి 12, 13 క్వశ్చన్స్ వరకు మీరు అటెంప్ట్ చేయగలిగే లెవెల్లో మీరు ఇంగ్లీష్ ఫస్ట్ ఫేజ్ లోనే ట్రై చేసుకోవాలి. మరీ రాదు సార్ ఇంగ్లీష్ మాకు ఏమి రాదు, బొత్తిగా రాదంటే సార్ వచ్చినట్టయితే ఫస్ట్ ఫేజ్ లో పెట్టండి, వచ్చినట్టయితే ఫస్ట్ 5 మినిట్స్ లో పెట్టేసేయండి, వదిలిపెట్టేసేయండి, తర్వాత సెకండ్కి వెళ్దాం తర్వాత. అయితే హార్డ్లీ నేను చెప్తున్నాను కదా, జీకే అండ్ ఇంగ్లీష్ కలిసి కూడా నీకు 12 నుంచి 15 నిమిషాల కంటే ఎక్కువ టైం మీరు స్పేర్ చేయకూడదు. 12 కూడా కాదండి, 10 నుంచి 12 నిమిషాల కంటే ఎక్కువ టైం ఇక్కడ స్పేర్ చేయకూడదు. మీరు పోనీ 20 క్వశ్చన్సే పెట్టండి, రెండు 40లో కలిపి 20 పెట్టండి, no issue, right? Second phase లో మళ్ళీ ప్లాన్ చేసుకుందాం. అదే ఫస్ట్ ఫేజ్ లో మనకి ఇంకొక 20 మినిట్స్ నుంచి 25 మినిట్స్ మనకు టైం ఉంటుంది. 30 మినిట్స్ అన్నాను, ఒక 5 మినిట్స్ వెళ్ళిపోయినా పర్వాలేదు. 20 to 25 minutes లో మీరు అటెంప్ట్ చేసుకోవాల్సింది ఏంటి అంటే జీకే ఒకటి ఒకసారి నేను చెప్తా చూడండి ఎలా వస్తాయనేసి క్వశ్చన్స్. స్కీమ్స్ గురించి వస్తాయి, డైరెక్ట్ చదివినా నీకు వచ్చిందా పెట్టేస్తావు, లేదంటే లేదు. జియోగ్రఫీ గురించి వస్తాయి, డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చిందా పెట్టేస్తావు, రైట్? హిస్టరీ గురించి 2 క్వశ్చన్స్ డైరెక్ట్ చదివినా వచ్చిందా పెట్టేస్తావు. ఇవన్నీ ఏంటంటే సార్ మోస్ట్ అంటే నేను ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే ఇవన్నీ మాక్సిమము మనకు 20లో మీకు 15 క్వశ్చన్స్ వరకు PYQసే వస్తాయండి, గుర్తుంచుకోవాలి. 20లో 15 క్వశ్చన్స్ వరకు PYQసే వస్తాయి. ఇంకొక చిన్న టిప్ ఏంటంటే రీసెంట్ గా జరిగిన ఎగ్జామ్స్ నుంచి ఇంకా ఎక్కువ క్వశ్చన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది. లైక్ ఇప్పుడు మనకు MTS కావచ్చు, రైట్, CHSL కావచ్చు, ఇలాంటి వాటి మీద నుంచి కరెంట్ అఫైర్స్ గురించి కవర్ అవుతా ఉంటాయి అన్నమాట. అందుకే నేను వీటికి MTS కు సంబంధించి మీకు ఇంగ్లీషు తెలుగులో కూడా రీసెంట్ గా జరిగిన GKGS అన్ని షిఫ్ట్లు అండి, అన్ని షిఫ్ట్లు 60 షిఫ్ట్లు, రైట్? సో మీకు ఇన్స్టాగ్రామ్ ద్వారా గూగుల్ డ్రైవ్ లింక్ అనేది నేను అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. ఇంగ్లీషు తెలుగు రెండింట్లో ఉన్నాయి, రైట్? సో మెయిన్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఆల్రెడీ ప్రొవైడ్ చేసాము. ఇన్స్టాగ్రామ్ ద్వారా మనకు గూగుల్ డ్రైవ్ లింక్ అనేది ఇస్తానండి. ఖచ్చితంగా మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి.
ఇది మీకు చాలా చాలా బెనిఫిట్ అయ్యేది అనమాట. చాలా అంటే చాలా బెనిఫిట్ అయ్యేది ఎవరైతే ప్రతి ఒక్కరు చూస్తున్నారు, రైట్? ఒక లైక్ కొట్టిన తర్వాత ఇన్స్టాగ్రామ్ డైరెక్ట్ గా ఫాలో అవ్వండి. నేను ఇక్కడ ఒక రీల్ ద్వారా దీని యొక్క లింక్ అనేది ఇస్తాను. డైరెక్ట్ గా మీరు అక్కడ జస్ట్ మీరు SSC GD అని పెట్టారు అంటే, కామెంట్ చేశారంటే డైరెక్ట్ గా మీకు మెసేజ్ వస్తుంది అనమాట. లింకే డైరెక్ట్ గా మెసేజ్ వస్తుంది. లింక్ క్లిక్ చేసి మీకు PDF లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, రైట్? సో ఏది జీకేజిఎస్ రీసెంట్ గా జరిగిన ఎగ్జామ్స్ సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, రైట్? అవే కాకుండా ఇంకా అప్లోడ్ కూడా చేస్తూ ఉంటానండి ఆ లింక్ ద్వారా, ఎందుకంటే గూగుల్ డ్రైవ్ కంటిన్యూస్ గా అప్లోడ్ చేస్తూ ఉంటాను. అందుకే ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఆడ ఈడ షేర్ చేసేదానికంటే ఒక లింక్ అనేది మీకు ఇచ్చేస్తే డైరెక్ట్ గా మీకు పర్మనెంట్ గా ఉండిపోతుంది అనమాట. దయచేసి ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో అవ్వండి, రైట్? అయితే ఇవి మనకు జీకేలో మనకు ఆన్సర్ వచ్చినట్టు వచ్చిందో వచ్చినట్టు, లేదంటే లేదు, రైట్? సో నెక్స్ట్ ఇంగ్లీష్ కూడా సేమ్ కాన్సెప్టేనండి. వదిలిపెట్టేసేయండి, ఫస్ట్ ఫేస్ లో వదిలిపెట్టేసేయండి, రైట్? సో there after ఇవన్నీ మళ్ళీ చెప్తున్నా అంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ జీకేజిఎస్ లో ఎక్కువగా వస్తాయి. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి. డాన్స్ గురించి కావచ్చు, ఫెస్టివల్స్ గురించి కావచ్చు, అవార్డ్స్ కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, పాపులేషన్ గురించి కావచ్చు, ఇవన్నీ రీసెంట్ గా టచ్ అయ్యి ఇలాంటి ప్రీవియస్ ఇయర్ గా వచ్చిన క్వశ్చన్సే ఉంటాయి. ఇది మనం గమనించాలి, ఓకేనా? రైట్. అయితే ఇంగ్లీష్ కాన్సెప్ట్ పరంగా చూడండి, ఫస్ట్ ఫేస్ లో ఒక 5-7 మినిట్స్ 8 మినిట్స్ మీరు చేయాల్సిన పని ఏంటంటే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ వచ్చిందా వచ్చింది, రైట్? ఇది కామన్ గా ఈజీనే ఉంటుంది. వచ్చిందా వచ్చింది, లేదంటే వదిలిపెట్టేసేయండి. ఫస్ట్ ఫేస్ లో అవసరం లేదు. ఇన్కరెక్ట్ స్పెల్లింగ్ మీకు మోస్ట్లీ ఇన్కరెక్ట్ స్పెల్లింగ్ చేయగలుగుతారు, ఇన్కరెక్ట్ స్పెల్లింగ్ అటెంప్ట్ చేయగలుగుతారు, కరెక్ట్ స్పెల్లింగ్ అటెంప్ట్ చేయగలుగుతారు, right? Correctly spelling sentence maybe చేస్తే చేయగలుగుతారు, లేదంటే ఫస్ట్ ఫేస్ లో వదిలిపెట్టేస్తారు. Synonyms, antonyms 50-50 chances, right? Idioms mostly చేయగలుగుతారు అనమాట. ఎర్రర్ డిటెక్షన్, ఎర్రర్ కరెక్షన్ ఇవి అంటే ఇది ఏమంటారు, వర్డ్స్ రాంగ్ ఇచ్చి ఇలాంటివన్నీ వస్తా ఉంటాయి అన్నమాట. మీరు ఎంతవరకు మీరు దీంట్లో ఇంగ్లీష్ చేయగలుగుతారు అంతవరకు చేయండి. క్లోజ్ టెస్ట్ కూడా ఫస్ట్ దీంట్లో అటెంప్ట్ చేసే ప్రయత్నం ఉంటే చేయండి, ఎందుకంటే 5 మార్కులు డైరెక్ట్ గా ఇక్కడే వస్తాయి అనమాట. క్లోజ్ టెస్ట్ ఒకసారి చదివినామా, ఒక 2 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, ఒకే అటెంప్ట్ లో కొట్టేసేయండి, అటెంప్ట్ చేసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, రైట్? ఇది ఇంగ్లీష్ కాన్సెప్ట్ పరంగా. అయితే వచ్చేటివి కూడా ఇవేనండి, మార్క్స్ వచ్చే కాన్సెప్ట్ ఇది, right? So hardly first phase లో మీకు జీకేజిఎస్ అండ్ ఇంగ్లీష్ 12 నిమిషాల నుంచి 15 నిమిషాలు పోయింది అనుకుందాం, బై మాక్సిమం వెళ్ళింది అనుకుందాం, రైట్? సో మిగిలిన ఒక కాకపోతే 30 నిమిషాలు అన్నాను ఫస్ట్ ఫేస్ లో, ఇంకొక 5 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకోండి, నో ఇష్యూ అన్నట్టు. ఒక 20 మినిట్స్ ఫస్ట్ ఫేస్ లో మీరు చేయాల్సింది ఏంటి, ఇక్కడ అర్థమెటిక్ అండ్ రీజనింగ్ వీటిలో ఏది అటెంప్ట్ చేయాలో ఏది అటెంప్ట్ చేయకూడదో నేను చెప్తాను చూడండి. పర్సంటేజ్ అండి ఫస్ట్ ఇన్స్టెంట్ లోనే మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. అంటే అన్లెస్ ఒకళ్ళు మీకు రాకపోతే వదిలిపెట్టేసేయండి, దాని మీద ఏదో ఇంకా లాగద్దు, తీసి లాగేందంతా టైం అయిపోతుంది అనమాట. దీని బదులు వేరే క్వశ్చన్స్ అటెంప్ట్ చేసుకోవచ్చు. మనకు ఫస్ట్ ఇన్స్టెంట్ లోనే చూడగానే ఎస్ ఈ క్వశ్చన్ నేను చేయగలుగుతానా అంటే అటెంప్ట్ చేయండి, లేదు టైం పడుతుంది అనుకుంటే వద్దు. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ వెళ్ళిపోండి అంతే. రైట్, ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. రేషియో ప్రొపోర్షన్ కాస్త కొంచెం ఇబ్బంది పెట్టేది, కొంచెం లాజిక్స్ ఉంటాయి, మీరు అటెంప్ట్ చేయగలుగుతారా, కాన్ఫిడెంట్ ఉందా అటెంప్ట్ చేయండి. రైట్, లేదా వదిలిపెట్టేసేయండి. మిక్చర్ మరి చాలా రేర్ గా వస్తాయి. యావరేజెస్ సింపుల్ టాపిక్ ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. రైట్, ప్రాఫిట్ అండ్ లాస్ లో 3 నుంచి 4 క్వశ్చన్స్ వస్తాయి. అన్ని క్వశ్చన్స్ ఈజీగా ఉండవండి, 2 క్వశ్చన్స్ ఈజీ, 2 క్వశ్చన్స్ కొంచెం మీడియం లెవెల్లో ఉంటాయండి. సింపుల్ గా వచ్చే క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేయండి. కొంచెం మీడియం లెవెల్లో ఉన్న వాటిని, లేదంటే 3-4 లైన్లు ఉన్న వాటిని ప్రస్తుతానికి వదిలిపెట్టేసేయండి. Okay, so simple interest compound interest లో ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. చాలా బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ వస్తున్నాయి. Right, time and work formula వచ్చిందా బేసిక్ గా అటెంప్ట్ చేయగలుగుతారు, లేదా కొంచెం టైం తీసుకుంటుందా అంటే వదిలిపెట్టేసేయండి. మోస్ట్ ఇంపార్టెంట్ లాస్ట్ టైం వచ్చింది సింప్లిఫికేషన్, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ 3 క్వశ్చన్స్ కూడా వస్తున్నాయి, ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారండి ఇవి. ఇక ఇది రెండో ఫేజ్ కోసం వదిలిపెట్టకండి దయచేసి, ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ అటెంప్ట్ లోనే కొట్టేసేయాలా. రైట్, సో నెంబర్ సిస్టమ్ ఈజీగా ఫస్ట్ అటెంప్ట్ లోనే కొట్టేసేయచ్చు. 2 క్వశ్చన్స్ వస్తున్నాయి అంటే ఈ 2 టాపిక్స్ నుంచి 5 క్వశ్చన్స్ వస్తున్నాయి, అంటే 10 మార్కులు వస్తున్నాయండి. వీటిని వదిలిపెట్టకండి దయచేసి. అయితే ఎల్సిఎం హెచ్సిఎఫ్ డైరెక్ట్ గా వచ్చిందా వచ్చింది, లేదంటే వస్తుంది గ్యారంటీగా. ఎల్సిఎం హెచ్సిఎఫ్ బేసిక్ కాన్సెప్ట్ అండి, ఇది ఖచ్చితంగా అటెంప్ట్ చేసుకోవాలి. మెన్సురేషన్ మీకు ఫార్ములా గుర్తుండి ప్రాపర్ గా అటెంప్ట్ చేయగలుగుతాం వస్తుంది అనుకుంటే ఫస్ట్ అటెంప్ట్ లో అటెంప్ట్ చేయండి, లేదంటే వదిలిపెట్టేసేయాలి. అర్థమైందా? అయితే అంతే. ఇంకా ఇది కూడా మాక్సిమం మీకు 10 నుంచి 12 నిమిషాల కంటే ఎక్కువ టైం కేటాయించుకునే దానికి లేదు, ఎక్కువ టైం కేటాయించుకునే దానికి లేదు. రైట్, అయితే నెక్స్ట్ నోట్ చేసుకోవాలి. ఇప్పటికి మనకు ఆల్మోస్ట్ ఒక 25 to 27 minutes అయిపోయింది. అంటే ఇంగ్లీష్, జీకే అండ్ అర్థమెటిక్ ఈ విధంగా అటెంప్ట్ చేసుకునే దానికి. ఇప్పుడు రీజనింగ్ కాన్సెప్ట్ కిందకు వస్తే చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ రీజనింగ్ లో చాలా మంది ఫస్ట్ టైం అంటే ఫస్ట్ వస్తుంది కదా రీజనింగ్, అది అటెంప్ట్ చేసానికి స్టార్ట్ చేస్తారు. సగము టైం రీజనింగ్ మీద వెళ్ళిపోతుంది, ఆ తర్వాత ఏముండదు, ఊరికి అక్కం పక్కం పెట్టేసి వస్తారు అంతే. బట్ ఇది చాలా చాలా తప్పు. రీజనింగ్ లో ఏం మీరు ఇన్స్టెంట్ గా అటెంప్ట్ చేయగలుగుతారు, ఏం టైం తీసుకుంటుంది అనేది నేను చెప్తాను చూడండి. అనాలజీ, పోలికలు ఈజీ కొట్టేసేయచ్చు, మీకు ఆన్సర్ వచ్చింది వస్తుంది. అండ్ మోర్ ఓవర్ అంత సింపుల్ గానే ఉంటాయి అనాలజీ, పెద్ద కష్టం ఏం లేదు, ఈజీగా చేయొచ్చు.
వర్డ్ అనాలజీ ఈజీగా చేయొచ్చు ఫస్ట్ అటెంప్ట్ లోనే. నెంబర్ సిరీస్ లాజిక్ ఆ మూమెంట్ లో వచ్చిందా వచ్చింది, లేదంటే వదిలిపెట్టేసేయండి. ఆ లాజిక్ మీద వేసి సుమారుగా వేసి పోయినారంటే ఇంకేం లేదు, ఇబ్బంది పడతారు, రైట్? సో ఆ పర్టికులర్ టైంలో ఒక 15-20 సెకండ్స్, ఒక 25 సెకండ్స్ లో ఆన్సర్ వచ్చిందా, లాజిక్ వచ్చిందా చేసేయండి, లేదంటే వదిలిపెట్టేసేయాలి అంతే, రైట్? సో లెటర్ సిరీస్ ఈజీనే, మిస్సింగ్ నెంబర్ ఈజీనే, మీరు చేయగలుగుతారు ఫస్ట్ అటెంప్ట్ లో. లెటర్ అనాలజీ ఫస్ట్ అటెంప్ట్ లోనే ఈజీగా చేయగలుగుతారు. దయచేసి కోడింగ్ డీకోడింగ్ కూడా ఫస్ట్ అటెంప్ట్ లోనే చేయండి, రెండు వస్తాయండి coding decoding, no issue. 1 minute పట్టినా కూడా పర్లేదు, కోడింగ్ డీకోడింగ్ చేసేయండి అప్పుడే. బ్లడ్ రిలేషన్ వదిలిపెట్టేసేయాలి ఫస్ట్ అటెంప్ట్ లోనే, right? Mathematical operations first attempt లోనే చేసేయండి. బ్లడ్ రిలేషన్ వదిలిపెట్టాలండి, ఫస్ట్ వదిలిపెట్టాలి, తర్వాత మళ్ళీ చూసుకుందాం, సెకండ్ ఫేజ్ లో చూసుకుందాం. సిట్టింగ్ అరేంజ్మెంట్స్ సెకండ్ ఫేజ్ లో చూసుకుందాం, right? So statement conclusions second phase లో చూసుకుందాం. డిక్షనరీ వర్డ్స్ వచ్చేసి ఫస్ట్ అటెంప్ట్ లోనే మీరు ఈజీగా రాయగలరు, రైట్? ఈజీగా రాయగలరు. సార్ దీని తర్వాత మనకు పాచికలు ఉన్నాయి, పేపర్ కటింగ్లు ఉన్నాయి, ఎంబెడెడ్ దాగి ఉన్న ఫిగర్స్ ఉన్నాయి, ఫిగర్ అనాలిసిస్ ఉంది, ఫిగర్ సిరీస్ ఉంది. ఇవన్నీ ఇప్పుడే రాసుకుంటాం సార్ అంటే మీరు అతి పెద్ద మిస్టేక్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే వీటి మీద కాస్త టైం స్పెండ్ చేయాల్సి వస్తుందండి. అంటిల్ అన్లెస్ మీరు బాగా ప్రిపేర్ అయితే మీరు అటెంప్ట్ లో చేయగలరు, కానీ ఇన్స్టెంట్ గా లేదంటే టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, బాగా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, రైట్? సో అది మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అండి, బాగా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఫస్ట్ అటెంప్ట్ లో ఎన్నైతే చేయగలుగుతారో అన్ని చేసేయండి, ఎన్నైతే చేయగలుగుతారో అన్ని చేసేయాలి, రైట్? సో ఒక 30 minutes 35 minutes అయిపోయింది. 30 minutes ఇక్కడికే మీరు 30 minutes అనుకుంటాం కానీ 35 minutes వెళ్ళిపోతుంది, అంటే వాళ్ళు చేసేది ఏముండదు, right? So 30 to 35 minutes అయిపోతుంది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఫస్ట్ లోనే మీకు ఆల్మోస్ట్ 70 to 80% correct అనుకునేటువంటి మీరు చేసేస్తారండి. సెకండ్ ఫేజ్ లో ఏం చేస్తారంటే ఒక 15 minutes లేదంటే ఒక just 15 to 20 minutes, 15 to 20 minutes time తీసుకుంటారు. లైక్ ఇప్పుడు బ్లడ్ రిలేషన్ గురించి చూసుకుంటారు, లేదంటే సిట్టింగ్ అరేంజ్మెంట్స్ గురించి చూసుకుంటారు, అన్ని కరెక్ట్ గానే వస్తాయి. మీరు జస్ట్ టైం స్పెండ్ చేసుకోవాలన్నమాట, రైట్? స్టేట్మెంట్ కంక్లూజన్ గురించి చూసుకుంటారు, ఖచ్చితంగా వస్తాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క నిమిషం పడుతుంది టైం, ఏం పర్లేదు, ఒక నిమిషం పట్టినా కూడా టైం లేదు, ఏం ఇబ్బంది ఏం లేదు, రైట్? సో ఈ యొక్క ఫిగర్స్ గురించి అనాలజీ, ఫిగర్స్ వాటిని గురించి చూసుకుంటారు, ఖచ్చితంగా టైం పడుతుంది, ఒక నిమిషం పడుతుంది, గ్యారంటీగా చేయగలరు. సెకండ్ ఫేజ్ లో రీజనింగే మళ్ళీ చేయండి, రీజనింగే చేయండి, మళ్ళీ ఇబ్బంది ఏం లేదు, రీజనింగ్ నుంచే వెళ్ళండి, ఓకేనా? సో ఆల్మోస్ట్ సెకండ్ ఫేజ్ లో రీజనింగ్ మీకు కంప్లీట్ అవుతుంది. 5-6 minutes అంటే ఓన్లీ ఫర్ రీజనింగ్ 10 minutes పట్టనివ్వండి, no issue on that, no issue, ప్రాబ్లమే లేదు. ఓన్లీ ఫర్ రీజనింగ్ 10 నిమిషాలు పట్టనివ్వండి, ఓన్లీ ఫర్ రీజనింగ్ 10 నిమిషాలు పట్టనివ్వండి. ఇక్కడ మీకు టైం ఏంటంటే మహా అంటే 40 నుంచి 40 నిమిషాలు, 45 నిమిషాలు ఈ యొక్క రీజనింగ్ సెకండ్ ఫేజ్ కంప్లీట్ అయ్యేంత వరకు అయిపోతుందండి, ఇంకేం ఉండదు. మాక్సిమం తీసుకుంటే 15 నుంచి 16 నిమిషాలు, 15 నిమిషాలు ఎంతకంటే ఎక్కువ టైం ఉండదు లాస్ట్ మినిట్ లో. బట్ రీజనింగ్ ప్రతిదీ maximum to maximum 20 out of 20 చేసుకోగలిగే topic అన్నమాట ఇది. 20 out of 20 చేసుకోగలిగే సబ్జెక్ట్ అన్నమాట రీజనింగ్. అందుకే ఇది సెకండ్ అటెంప్ట్ లో కూడా ఫస్ట్ ఇది అటెంప్ట్ చేసేసుకోండి. ఎందుకంటే మీరు కొన్ని వదిలిపెట్టేసి ఉంటారు, వాటిని అటెంప్ట్ చేసుకోండి. కొద్దిగా టైం తీసుకున్నా పర్వాలేదు. రీజనింగ్ అయితే మీరు 20 out of 20 చేసేస్తారండి. రీజనింగ్ అసలు మిస్ అవ్వద్దు. There after immediate గా మీరు వెళ్ళాల్సిన టాపిక్ ఏంటి? ఇమ్మీడియట్ గా మీరు వెళ్ళాల్సిన topic maths. Sir GK GS English ఉందంటే సార్ అదే జీకే జిఎస్ ఇంగ్లీష్ అది మీకు వచ్చిందా వచ్చింది, రాలేదా రాలేదు. ఫస్ట్ ఫేజ్ లోనే మీకు క్లారిటీ వచ్చింటది, ఇది వచ్చో రాదో నీకు ఏదో ఒకటి, రైట్? దాని మీద మళ్ళీ పోయి ఊరికే ఇది చేయొద్దు. మీకు రాగలిగిన టాపిక్స్, రాగలిగిన క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నాయంటే అవి అర్థమెటిక్ రీజనింగ్ లో ఉంటాయి అనమాట. No issue on that, arithmetic reasoning లో ఉంటాయి, రైట్? సో వాటిని అర్థమెటిక్ రీజనింగ్ లో ఏమేమి క్వశ్చన్స్ మీరు చేయగలుగుతారో సెకండ్ ఫేజ్ లో మీ కామన్ సెన్స్ అనిపిస్తుంది కండి, ఏ క్వశ్చన్ నేను అటెంప్ట్ చేయగలుగుతాను అనేసి. ఒక్కొక్కరు క్వశ్చన్ కి ఒక్కొక్క నిమిషం పట్టినా కూడా ఏం పర్వాలేదండి, ఏం పర్వాలేదు. సెకండ్ ఫేజ్ లో కూడా లైక్ మీరు ratio proportions, proportion, profit and loss, right? So profit and loss, ratio proportions, profit and loss, right? ఇక్కడ మెన్సురేషన్ 5-6 మినిట్స్ పట్టనివ్వండి, 7 మినిట్స్ పట్టనివ్వండి, ఏం ఇబ్బంది ఏం లేదు. 7 మినిట్స్ పట్టనివ్వండి, ఏం ఇబ్బంది ఏం లేదు, గుర్తుపెట్టుకోవాలా, రైట్? సో సెకండ్ అటెంప్ట్ లో మీరు అటెంప్ట్ చేయగలిగినన్ని ఇంకొక మహా అంటే ఒక 4-5 క్వశ్చన్స్ అటెంప్ట్ చేసుకుంటారు సెకండ్ ఫేజ్ లో కూడా, ఏది అర్థమెటిక్ లో, ఓకేనా? దాని తర్వాత ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఆ ఇంగ్లీషు అండ్ జీకే ఏవైతే వదిలిపెట్టేశారో మీరు తర్వాత చూసుకున్నాను, ఒకసారి చదవండి, లాజిక్ వచ్చిందా పెట్టేసేయండి. మహా అంటే లాస్ట్ లో మీకు ఒక 10 మినిట్స్ కంటే ఎక్కువ టైం ఉండదు. లాస్ట్ లో ఒక 10 మినిట్స్ కూడా కాదు, ఒక 7-8 మినిట్స్ కంటే ఎక్కువ టైం ఉండదు. టైం మేనేజ్మెంట్ గురించి మనం మాట్లాడుకుంటే, ఓకేనా? ఈ 8 మినిట్స్ లో ఒక్కసారి చదవనేటి ఏమన్నా ఉన్నాయా? ఇక్కడ ఎలిమినేషన్ ప్రాసెస్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది, అది థర్డ్ ఫేజ్ లో అటెంప్ట్ చేసుకోవాలి. ఏమంటే రెండు క్వశ్చన్ కు ఆప్షన్స్ 4 ఉన్నాయి, రెండు నీకు కాదు అని ఏమన్నా క్లారిటీ వచ్చింది అనుకో, మిగిలిన రెండింటిలో ఆన్సర్ ఏదో ఒకటి పెట్టేసి ఇంకా మళ్ళీ దీన్ని థర్డ్ ఫేజ్ లో అటెంప్ట్ చేసుకునే దానికి ఏం లేదు ఇక్కడ, రైట్? సో మనకి మిగిలిన రెండింటిలో ఆన్సర్ ఏదో ఒకటి పెట్టేసి, రైట్? సో అలా ఇంగ్లీషు, జీకే, జిఎస్ అన్ని అటెంప్ట్ చేయండి. సార్ ఇక్కడ నెగటివ్ మార్కులు ఉంది అంటే నెగటివ్ మార్క్ ఉంది, 2 మార్కులకు 0.25 అంతే, ఎక్కువ ఏం లేదు ఇక్కడ, ఎక్కువ ఏం లేదండి, జస్ట్ 0.25 అండి, 0.25 మార్క్స్ అంతే. సో అంటే మీకు ప్రతి 8 మార్కులకు ఒక్క మార్కు పోతుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అంటే 4 క్వశ్చన్స్ తప్పు చేస్తే ఒక మార్కు పోతుంది, అలాంటప్పుడు ఎందుకు నార్మలైజేషన్ గురించి, యాక్యురసీ గురించి ఆలోచించుకోవడం? Let us try. ఇక్కడ 2 క్వశ్చన్స్ రైట్ అయితే ఏమో, మేబీ అదృష్టం బాగుండి 3 క్వశ్చన్స్ రైట్ అయితే ఏమో, 6 క్వశ్చన్స్ ఒక మార్క్ ఎక్కడ, 6 క్వశ్చన్స్ 6 మార్కులు ఎక్కడ, తెచ్చుకుందాం. అన్ని అటెంప్ట్ చేయండి, రైట్? అన్ని అటెంప్ట్ చేయండి, రైట్? సో సెకండ్ ఫేజ్ లోనే కంప్లీట్ గా ఇవన్నీ అటెంప్ట్ చేసేసుకోవాలి. లాస్ట్ లో మీకు అర్థమెటిక్ రీజనింగ్ ఉంటుంది, అర్థమెటిక్ ఉంటుంది. అర్థమెటిక్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ చేయగలిగితే చేయండి, రైట్? లేదు అంటే దానికి కూడా ఏదో ఒకటి ఆన్సర్ పెట్టేసి వచ్చేసేయండి, no issue on that, right? So hardly మీకు ఫస్ట్ సెకండ్ ఫేజ్ లోనే మీ మాక్సిమం క్వశ్చన్స్ మీకు తెలిసినవి మీరు అటెంప్ట్ చేసుకోవడం ప్రయత్నము. థర్డ్ ఫేజ్ లో హార్డ్లీ 5 మినిట్సే ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు కూడా, రైట్? క్వశ్చన్ చూస్తారు, ఏదో ఒకటి ఎలిమినేషన్ ప్రాసెస్ చేసుకుంటారు, అప్పుడు దేవుని తలుచుకొని ఏదో ఒకటి పెట్టేసి వస్తారు. రాంగ్ అనేది అంటే పెట్టద్దు, అసలు పెట్టద్దు, నార్మలైజేషన్ పోతాయని కాన్సెప్ట్ లేదండి. ఎందుకంటే నెగటివ్ చాలా నెగ్లిజిబుల్ గా ఉంది ఈసారి నెగటివ్ మార్క్స్ కాబట్టి, రైట్? సో అప్పుడు కావాలంటే దేవుని తలుచుకొని మహా అంటే అప్పుడు ఒక 15 క్వశ్చన్స్ వరకు, అంటే 15 నుంచి ఒక 20 క్వశ్చన్స్ వరకు అలాంటి కాన్సెప్ట్ లో ఉంటాయి థర్డ్ ఫేజ్ లో, గుర్తుంచుకోవాలా. 15 నుంచి 20 క్వశ్చన్స్ వరకు అలాంటి కాన్సెప్ట్ లో ఉంటాయి కాబట్టి దాని థర్డ్ ఫేజ్ లో ఇంకా మీ చాయిస్, ఏ ప్రాసెస్ అప్లై చేసుకుంటారో మీ చాయిస్. ఎలిమినేషనా, దేవుని తలుచుకొని ఏదో ఒకటి పెట్టేస్తారా, ఏదైనా పెట్టేస్తారు, నో ఇష్యూ అన్నట్టు, రైట్? సో అక్కడ నెగటివ్ అయితే రావు, పాజిటివ్ గానే వస్తాయి, ఒక 4 మార్కులు పెరుగుతాయి కానీ తగ్గే కాన్సెప్ట్ అయితే ఉండదండి. క్వశ్చన్లు వదిలిపెట్టద్దు, క్వశ్చన్స్ వదిలిపెట్టద్దు. 3 phases, first phase, second phase, third phase. Third phase లో జస్ట్ ఒక 10 నిమిషాలే, ఒక 5 నిమిషాలు ఇచ్చినా పర్వాలేదు. ఫస్ట్ ఫేజ్ 35 నిమిషాలు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. వచ్చిన క్వశ్చన్స్ అన్ని తీసేసుకోండి, వచ్చిన క్వశ్చన్స్ అన్ని అటెంప్ట్ చేసుకోండి. అప్రాక్సిమేట్ గా ఫస్ట్ ఫేజ్ లోనే మీకు 40 క్వశ్చన్స్ వరకు ఈజీగా అటెంప్ట్ చేస్తారు, 40 వరకు ఈజీగా అటెంప్ట్ చేస్తారండి. ఎందుకంటే జీకేజీఎస్ అన్ని సింగిల్ షార్ట్ క్వశ్చన్స్ అన్నమాట, రైట్? సో అర్థమెటిక్ రీజనింగ్ లో కూడా ఏవి వచ్చో అవి ఏవి అయితే మీద మీకు కాన్ఫిడెంట్ ఎక్కువ ఉందో అవన్నీ చేసేస్తారు. సెకండ్ ఫేజ్ మళ్ళీ ఒక 20 మినిట్స్ కావచ్చు, 25 మినిట్స్ కావచ్చు, the most చేయగలుగుతారు. బట్ కాస్త టైం తీసుకుంటుంది అన్నట్టు వాటి మీద ఖచ్చితంగా మీకు మహా అంటే 25 నిమిషాల్లో కూడా కలిపి 20 క్వశ్చన్స్ అయితే చేయగలుగుతారు కదా, ఒక 20 క్వశ్చన్స్ అయితే చేయగలుగుతారు ఈజీగా, 20 క్వశ్చన్స్ వరకు అయితే చేయగలుగుతారు. 60 క్వశ్చన్స్ చేసిన తర్వాత ఇంకా మీకు మిగిలిన టైం మహా అంటే ఒక 5 మినిట్స్ ఉంటే కావాలంటే దాన్ని ఎలిమినేషన్ ప్రాసెస్, ఇంకా దేవుని తెలుసుకుని వేయడము, ఇట్లాంటివన్నీ ప్లాన్ చేసుకోవచ్చు అండి. లేదు సార్ మేము టూ మచ్ టాలెంట్ తొందరగా చేసేస్తామంటే వెల్ అండ్ గుడ్. ఆ 20 క్వశ్చన్స్ కూడా ఉండవు, మహా అంటే 7-8 క్వశ్చన్స్ కంటే మీకు మిగిలిన అవి కూడా మీరు లాస్ట్ లో అటెంప్ట్ చేసుకుని రండి, రైట్? యావరేజ్ స్టూడెంట్ గా మీరు ఈ విధంగా చేయగలుగుతారు, మీ కెపాసిటీ ఈ విధంగా ఉంటుంది ఒక యావరేజ్ స్టూడెంట్ కు అనేసి నేను చెప్పగలుగుతాను అనమాట, రైట్? 50% అందరికీ వచ్చు కాబట్టి వచ్చేసేసుకోవచ్చు. మిగిలిన 25% సెకండ్ ఫేజ్ లో కాస్త టైం తీసుకొని చేసుకోండి. లాస్ట్ 25% 5-6 మినిట్స్ లో ఎలిమినేషన్ ప్రాసెస్ లో వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, మంచి మార్క్స్ వస్తాయి. ఈసారి మీ టార్గెట్ 120 కంటే తగ్గకూడదు, మంచి మార్క్స్ వస్తాయి. ఈ యొక్క ఎలిమినేషన్ ప్రాసెస్ ఈ యొక్క సిస్టమ్ కింద ఫాలో అయ్యారంటే టైం బాగా సేవ్ అవుతుంది అని గుర్తుంచుకోవాలి, భయపడకూడదు, ఓకేనా?
Wish you all the best. ఒకసారి వీడియో నచ్చినట్లయితే కామెంట్ కూడా తెలియజేయండి, వీడియో బాగుందా బాగాలేదా అనేసి, మీకు నచ్చిందా లేదా అనేసి కాస్త షేర్ కూడా చేయడం మర్చిపోదండి. అండ్ ఇన్స్టాగ్రామ్ జాయిన్ అవ్వడం అస్సలు మర్చిపోదు. ఇన్స్టాగ్రామ్ ఎందుకంటే రైట్ ఇందులో నేను ఈ SSC GDకి సంబంధించిన ఇంపార్టెంట్ కాంటెంట్ మెటీరియల్ లింక్స్ అనేది ఫ్రీగా PDFలు ఇంగ్లీషు తెలుగులో రెండింటిలో చేసి మీకు అందిస్తున్నాను. రైట్, ఒకసారి డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, దయచేసి ఫాలో అవ్వడం మర్చిపోవద్దు బాయ్స్. ఓకేనా గైస్? సో నేను ఇంకా నా యాప్ లో కోర్సులు కొనండి, ఇవి చేయండి అవి చేయండి అని చెప్పట్లా, జస్ట్ ఒక ఫ్రీ కాంటెంట్ మెటీరియల్ నేను పలానా చోట అందిస్తున్నాను, డైరెక్ట్ గా మీరు ఫాలో అవ్వాలా. రైట్, రెండో విషయము, ఇక్కడ కొత్త విషయాలు ఇక్కడ నుంచి ప్రిపేర్ అవ్వడం మర్చిపోదు. అంటే కొత్తగా అంటే రైట్ ఇంకా మరీ ఎంటైర్లీ కొత్తది నేను ఇంకా ప్రిపేర్ అవుతా, ఇంకా చేస్తా ఇంకా చేస్తా అనేసి ఆతృత పడొద్దండి. ఏవైతే ప్రిపేర్ అయ్యారో వాటిని ఇంకా రివిజన్ చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. రైట్, ఏమైనా ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉంటే ప్రాక్టీస్ చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. మాక్ టెస్ట్ ఉంటే మాక్ టెస్ట్ అటెంప్ట్ చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. టైం మేనేజ్మెంట్ చేసుకునేదానికి ప్రయత్నం చేయండి. గ్యారంటీగా మీకు మంచి జాబ్ కూడా వస్తుందండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. Okay guys, thank you, thank you very much. జై హింద్.